హైడ్రాను రాజకీయ కక్ష సాధింపులకు వాడుకుంటున్నారన్న హరీష్ రావు విమర్శలకు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కౌంటర్ ఇచ్చారు. మీ పాలనలో ఎఫ్టీఎల్లో కట్టడాలను హరీష్ రావు ఎందుకు ఆపలేదని నిలదీశారు. అక్రమ కట్టడాలను ఆపాల్సిన హరీష్ రావు అక్రమార్కులతో జతకట్టారని ఆరోపించారు. ఇప్పటికైనా అక్రమ కట్టడాలపై హరీష్ రావు హైడ్రాకు సహకరించాలన్నారు.
హరీష్ రావు గారు, గత పదేళ్ల మీ పరిపాలనలో ఏ రోజు కూడా ఏదైతే అక్రమ కట్టడాలు ఎఫ్టీఎల్ పరిధిలో అడ్డగోలుగా కార్పొరేట్ విద్యా సంస్థల్ని కట్టినా కానీ, లేకపోతే కన్స్ట్రక్షన్ చేసినా కానీ దాన్ని ఆపాల్సిన మీరు అందులో భాగస్వాములే, అందులో వాటాల కోసము కుమ్మక్క నీళ్ళ పాలలేక కలిసిపోయి అడ్డగోలుగా ఏదైతే ఎఫ్టీఎల్ పరిధిలో ఎన్విరాన్మెంట్ దెబ్బతినంగా వ్యవహరించిన ప్రభుత్వం మీది. చెరువుల్ని మూసేసి ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్ పరిధిలో నిర్మించిన ప్రతి ఒక్క ఆ సంస్థని ఈరోజు హైడ్రా పరిధిలో కూలగొట్టే ప్రయత్నం చేస్తే, ఏదైతే ఈ ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్ పరిధిలో మీకు వాటాదారులున్న, మీతో పాటు వాటాలున్న ఏదైతే కంపెనీల కోసము మీరు వకాలతు పుచ్చుకొని మాట్లాడుతున్నారంటే చాలా స్పష్ట.